So welcome back to our YouTube channel So ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే నాకైతే
Teja43. యూట్యూబ్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ వచ్చేసింది. గూగుల్ యాడ్సెన్స్ వచ్చేసింది.
సో గూగుల్ యాడ్సెన్స్ చాలా మందికి తెలుసు, తెలియకపోవచ్చు. మెయిన్గా చెప్పాలంటే 70% ఆఫ్ పీపుల్కి తెలుసు, ఇంకా 30% పీపుల్కి తెలియవచ్చు. ఇంకే దీని విషయం ఏంటంటే ఇక కొందరికి మా వాళ్ళ దాంట్లో మస్తు మందికి తెలియదు. సో కాక ఏంటంటే ఈ గూగుల్ యాడ్సెన్స్ ఏంటంటే మనం ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు తీస్తాం కదా, వీడియోలు తీయనీకి ఆశాపాష అని ఇట్లా ఇట్లా డబ్బులు ఇయ్యరు, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటంటే ఇది గూగుల్ యాడ్సెన్స్ ఉందా, ఇది మనకు ఇంటి అడ్రస్ కాడికి వెళ్ళి మనం పెట్టాలి. పెడితే మనకు పోస్ట్ ఆఫీస్ కాడ మనకి ఈ గూగుల్ యాడ్సెన్స్ అని వస్తుంది. వచ్చినాక ఈ కోడ్ ఉందా, 1 2 3 4 5 6, ఈ కోడ్ అనేది మనం ఎంట్రీ చేయాలి. మనకు వైటీ స్టూడియో అని ఉంటుంది, క్రోమ్లో వెళ్ళి మనం ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసినాక ఏమవుతుందంటే ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ అవుతుంది. అట్లా ఏంటంటే మస్తు చూసినాం మేము, ఏం లేనా ఒక దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయింది కంటిన్యూ వీడియోలు ఇస్తా ఉన్నాం. లైఫ్లో చాలా చాలా హ్యాపీ మూమెంట్, అందుకోసం మీ అందరితోని షేర్ చేసుకుంటున్నాం. గాయస్ ఏంటంటే మనము వీడియోస్ ఇప్పుడు ఈ షార్ట్ వీడియోస్ మీదనే మనకు మానిటైజేషన్ అయింది, ఇంకా మొత్తం కంప్లీట్లీ మానిటైజేషన్ కాలే. ఇది ఎందుకంటే మనకు జస్ట్ వెరిఫికేషన్ మాత్రమే, మనకైతే ఇంకా డబ్బులు కాలే. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాం, మీరేం టెన్షన్ పడకూడదు, ప్రతి ఒక్కటి నేను షేర్ చేసుకుంటా. నాకైతే ఫుల్ వీడియోస్ ఇంకా మానిటైజేషన్ కాలే, అసలు వాచింగ్ టైం కూడా 500 కూడా కంప్లీట్ కాలే. ఎందుకంటే మన వ్యూస్ పోయి చూడుర్రి, షార్ట్ వీడియోస్కి ఫుల్ వీడియోస్కి చాలా తేడా ఉంది. ఎంతమంది చూస్తారా?
200 అట్లా చూస్తున్నారు.
ఇట్లా 200 300 ఓలు చూస్తుర్రు అంటే ఫుల్ వీడియో పెడితే చూస్తుర్రు అట్లా. అంటే స్టోరీలు ఇన్స్టాగ్రామ్లో పెడితే మస్తు మంది చూస్తుర్రు,
కానీ క్లిక్ చేసి అది వీడియో చూస్తలేరు.
అది ప్రాబ్లం. ఎందుకంటే మనం కంటిన్యూ వీడియోలు అప్లోడ్ అవుతా ఉన్నాం. అయితే ఈ వీడియోకి ఎన్ని లైకులను?
300 లైక్లు వస్తే నెక్స్ట్ అన్న హోమ్ టూర్ తీసేస్తాం,
పక్కా హోమ్ టూర్ తీస్తాం. మన హోమ్ టూర్ మీ అందరికి చూపిస్తాం. ఇప్పుడు కూడా మన ఇంట్లో కూర్చొని ఈ వీడియో తీస్తా ఉన్నాం.
మళ్ళీ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం
మొత్తం మన ఏంది ఏం కథ నేనైతే మొత్తం చెప్తా. ఎందుకంటే మన ఇల్లు కాబట్టి నేను దగ్గర నుండి చూసినా కాబట్టి నేను మొత్తం తీస్తా. మనోడు తీసినాం కదా. ముచ్చట ఏంటంటే మనం ఇప్పుడు ఏం లేదన్నా సంవత్సరం కాదు కానీ ఒక 2 సంవత్సరాలు నేను చాలా అంటే చాలా రోజుల నుంచి యూట్యూబ్ని తీసుకుంటూ వచ్చిన, మా కాలేజ్ దోస్తులతో తీసుకుంటూ వస్తుండే, అప్పుడు అంతా వెళ్ళకపోతుండే. ఇది అంతా మానిటైజేషన్ ఇవన్నీ అయితే అని లైఫ్లో ఎప్పుడు అనుకోలేను. అందుకోసం చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇప్పుడైతే మనకు. ఇప్పుడు ఇది తీసినాం కదా, నెక్స్ట్ మనం ఏం తీయాలా?
కోడ్ ఎంటర్ చేయాలి.
కాదు, నెక్స్ట్ సిల్వర్ ప్లే బటన్
దాంతోనే వస్తుంది.
డైరెక్ట్ దాంతో వస్తాం. మీ సపోర్ట్ ఉంటే కాకాలు ఖచ్చితంగా వస్తాం. మీరు చేస్తారని నేను అనుకుంటున్నా. మీరు అనుకుంటారు లేదు?
మస్తు ఉంది మాకు అలా మీద ఫుల్.
చేస్తారా లేదా? ఉన్నదా?
నాకున్నది కన్ఫర్మ్.
ఏమో మరి ఇప్పుడు ఈ దాకా చూసేది, ఇప్పుడు ఈ గూగుల్ యాడ్సెన్స్ మీ అందరికి చెప్తున్నాను కాబట్టి ఈ దాకా చూస్తున్నావు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు చూసిన మీ అందరికీ లవ్ you so much.
నీకన్నా ఎక్కువ మా ఇద్దరికి.
ఎందుకంటే ప్రేమగా ఎంత ఆనం వీడియోని స్కిప్ చేయకుండా చూస్తున్నారు చూసినావా, అది చాలు ఈ లైఫ్కి, అది చాలు.
అది చాలే మాకు.
ఇక నెక్స్ట్ వీడియోలో మంచిగా కలుసుకుందాం. ఇంకోటి ముచ్చట ఏంటంటే మస్తు అది పైసలు వస్తున్నాయి పైసలు వస్తున్నాయి పైసలు వస్తున్నాయి అనుకుంటారు.
ఇగో దీంట్లో పైసలు ఉన్నాయి 20 తీసుకోరు నువ్వు.
ఇప్పుడు ఏది
4-5 లక్షలు తీసుకోరి.
ఇదే ముచ్చట ఏంటంటే 80,000
8 లక్షల
8 కోట్లు అది.
ఏ లేదు ఓకే నేను చదువుకోలే అంగోట కానీ 8,07,000 రూపాయలు పడ్డాయి ఇప్పుడు. ఇప్పుడు నీకేం కావాలా?
7,000 రూపాయలు 702 రూపాయలు.
నా కారు, ఏ ఆటో ఆటో
నీకు కారు. మా వాడికి కొత్త ఆటో కావాలి, మొన్న పాత ఆటో కొన్నాడు, అది క్యాన్సల్, ఇప్పుడు కొత్తది.
కొత్తది.
నీకు 3 లక్షలు మాఫియా నీ బండి.
నాయన
నీకేం కావాలి?
నాకా హెలికాప్టర్ కావాలా?
అవే లో budget, లో thinking, no high.
అట్లనా? That bike that bike that bike.
Okay bike అడిగి వచ్చేస్తుంది
బైక్ వచ్చేస్తుంది ఎంత?
ఏ లక్ష?
లక్ష లక్ష.
లక్ష.
7,90,000.
ఓకే మీతో నీకు
ఓకే 90,000. ఇప్పుడు ఆగు, 3 లక్షలు ఉంది, 3 లక్షలు ఇటు 90,000. నాకేం మిగులుతుంది? నాకు ఒక 4 ఉంటాయి. 4 అంటే సెకండ్ హ్యాండ్లో car,
Second hand car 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 car.
second హ్యాండ్లో కారు, దాని మెయింటెనెన్స్ అంటే 1 లక్ష రూపాయలు పక్కకు పెట్టుకుంటాం.
ఏ నేను కారు తిరుగుతా మరి.
అవునా? కారు మీరిద్దరు వెనక కూర్చోవాలి ఇక.
ఓకే ఓకే
మరి ముంగట
మీరిద్దరు ముంగట కెమెరామ్యాన్ కూర్చుంటాడు విత్ స్టాండ్ తోని. ఎవడు కెమెరామ్యాన్ లేడు, అట్లనే ఉంటారు. మీకు చూపిస్తా సూపర్. ఇప్పుడు చూపిస్తున్నా అది మొత్తం ఇది హోమ్ టూర్లో చూపిద్దాం కావాల్సి.
అంతా కనిపిస్తుంది.
ఎందుకంటే మొన్న మీరు అందరు చూసారు మన గంగవాడ హోమ్ టూర్లో. ఇప్పుడు 4 లక్షలు నాకైపోయినాయి రుణమాఫీ, నీకు 3 లక్షలు రుణమాఫీ అయింది,
నాకు మూడు, నాకు మూడు 90,000.
ఉన్నాయి 90,000.
90,000 రుణమాఫీ. మీ అందరు కావాలన్నా
అరే బాబు అంతగా మేము ఒకటి చెప్తున్నాను, ఇది జస్ట్ కోడే.
జస్ట్ కోడ్ మాత్రమే.
ఆ కోడ్ దాంట్లో ఎంట్రీ చేయాలి
మీరు అంగోటా వాళ్ళు ఉంటారు కదా, నేను కూడా అంగోటా అన్నే. కావాల్సిన తోడడం తెలుసు నాకు, మీ అంత తెలియదు, కొద్దిగా తెలుసు. ఆ కొద్దిగానే మీ అందరికి షేర్ చేస్తా అన్న.
అంతే.
ఏదైనా వీడియో చేసినప్పుడు కూడా ఫుల్గా మొత్తం వీడియోని అబ్జర్వ్ చేయరు. ఏదన్నా మేము షాప్లలో వీడియో చేస్తే కూడా మొత్తం ఫుల్గా అబ్జర్వ్ చేయరు. అన్నిటికీ ప్రమోషన్ అనుకోకూడదు. ఎందుకు అట్లా అనుకుంటారు? ప్రతిదీ ప్రమోషన్ ఉంటుంది. నార్మల్గా నాకు వినిపించింది బయట అని చెప్తున్నా, మీ అందరికి షేర్ చేస్తా అన్న.
దాని కింద డీటెయిల్స్ వెళ్తేనే అది ప్రమోషన్ అది.
డీటెయిల్స్ పెడతా, వాచ్ టిల్ అనే పెడతా, ట్యాగ్ your friends అని పెడతా. ఒక సాంగ్ పెట్టిన కాకలు సాంగ్ పెట్టి దాన్ని మొత్తము తీసుకుపోయి మంచిగా నీట్గా ఎడిట్ కొట్టిన. ఇప్పుడు అంటే షార్ట్ వీడియోస్ గురించి చెప్తున్నా, చాలామందికి తెలియకపోవచ్చు, మీ అందరి కోసం అది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అట్లా. ఇంకా ముచ్చట ఏంటంటే, ఈ ముచ్చటేంది ఎంతసేపు చెప్తావు తేజ బ్రో అనుకుంటున్నాచ్చు.
ఏ అయిపోయింది అయిపోయింది.
నాకు మీ అందరితో షేర్ చేసుకోకపోతే అవుతుంది ఎదురునా, ఎందుకంటే మీరు నాతో ఇట్లా కలిసిమెలిసి ఇట్లా బాండ్ అయిపోయింది మీ అంతే ఏమంటారు
అంతే అంతే.
ఏ అంతే అంతే.
అట్లా. ఇక మొన్న మా వాళ్ళు ఇట్లనే దగ్గర వాళ్ళు అన్నారు, ఇక ఎన్ని వస్తున్నాయి నాన్న పైసలు అన్నారు. అవ్వో
ఇది రోజుకు లక్ష వస్తుంది.
ఆగు, నేను చెప్తా పోరా, నువ్వు అట్లా చెప్తా మొత్తం. అయితే కారు కొన్న ఒకటి గ్రాండ్ విటారా.
అమ్మ.
ఇప్పుడు నిజామాబాద్లో ఒకటి 25 ల్యాక్స్ ఇల్లు కట్టేసిన.
జస్ట్ 25 ల్యాక్సేనా?
25 ల్యాక్స్ ఇల్లు కూడా కట్టేసిన నేను.
అరే బాపు.
సబ్సిడీ 25 ల్యాక్స్ ఇల్లు కట్టేసిన. అయ్యో, ఈడికి ఈడి పేరు మీద ఇప్పుడు అది తారు శాంక్షన్ చేసినా కానీ అది కొద్దిగా లేట్ ఉన్నది.
అయితే
కొత్త మోడల్.
అచ్చం అదే, అది లేట్ ఉన్నది.
అందుకోసం
పైసలు ఏం రాలేవు. ఆల్రెడీ ఈ నేను వీడియో పెట్టినాం, మావాడు బిజీ ఉండే అని ఈ నేను పోయి వీడియో చేసి ఫుల్ వీడియో పెట్టినాం. అయితే మీరు మొత్తం ఫుల్ వీడియోలు చూడుర్రి, అప్పుడప్పుడు ఫుల్ వీడియో ఇట్లా స్కిప్ చేయకుండా చూసిర్రు అనుకో మీకు అర్థమవుతుంది పైసలు వస్తున్నాయా అత్తలేవా ఏం కథ అని.
అర్థమవుతుంది. వచ్చే కూడా మీతో షేర్ చేసుకుంటాం, వస్తే కూడా
అయితే అది చెప్తున్నా నేను ఏంటంటే ఇప్పుడు పైసలు వస్తాయి కదా, పైసలు వచ్చినా కూడా ఏం చేస్తారో తేజ అని మీ అందరికి ఉంటుంది కదా. ఇప్పుడు ఇది అంతా ఇట్లా ఖాళీ ఉన్నామా, ఈడొక మైకు, ఈడొక మైకు, ఈడొక Mic,
ఈడొక mic.
మైకులు కొనుక్కుంటాం.
మైకులు అనుకుంటాం. అది ఎంత ఉంటుందంటే సుమారు అంత పెద్ద బడ్జెట్ కాదు, 5,000. 5,000 అంటే ఇప్పుడు మనకు రెవెన్యూ జనరేట్ అవుతుంది ఇంకా కొన్ని రోజులు అయితే. ఆ రెవెన్యూ జనరేట్ ఎంత అవుతుంది అనుకున్నాం, ఇప్పుడు నేను 5,000 చెప్పినా దాంట్లో ఇంకొక 2 యాడ్ చేసుకోవాలి అంతే, దానికి మించి ఎక్కువ జనరేట్ కాదు. ఇన్ని అయినా వీడియోలు పెడితే అవి అంత మనీ జనరేట్ అవుతుంది, అది ముచ్చట, అర్థమైందా? So thank you so much viewers, మీరు ఇప్పటిదాకా స్కిప్ చేయకుండా చూసి చూసినా thank you, thank you, thank you a lot.
మాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండి మేము ముందుకు ముందుకు చాలా
Very much.
చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని subscribe
Subscribe చేసుకోండి,
చేసుకోండి,
చేసుకోరి, like, share,
like, share, comment.
share, Subscribe.
Comment. ఉంటా మరి, బాయ్.
Bye.